కానీ నైట్ కానీ పడుకున్నప్పుడు నాకు హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకున్నట్టు నాకు అనిపించేది. అసలు సడన్ గా అసలు అట్లా కొట్టుకున్నప్పుడు నాకు స్వెట్టింగ్స్ వస్తుంది మొత్తం అరికాళ్ళకు అరిచేతులకు మొత్తం ఫుల్ స్వెట్టింగ్స్ వస్తున్నాయి. స్వెట్టింగ్స్ చెమటలు అట్లా అంటే మన ఒళ్ళు మొత్తం కాదు, ఓన్లీ అరికాళ్ళకు అరిచేతులకు మట్టికి అట్లా వస్తుంది.
చెమటలు.
వచ్చిన తర్వాత నాకు ఏదో భయంకరమైన కలబడ్డట్టు అట్లా ఏదో అనిపిస్తుంది అసలు. తర్వాత డల్ అయిపోతుండే పానం అంతా ఇట్లా. ఆయన కనుక కొంచెం లేచి మంచిగా నెమ్మదిగా ఉంటుంది, ఒక టెన్ మినిట్స్ తర్వాత కూల్ అవుతుండే. అట్లనే ఇక నవంబర్ నుంచి అట్లనే కంటిన్యూ వస్తుంది. మొన్న హాస్పిటల్కి వెళ్ళిన, వెళ్తుంటే థైరాయిడ్ టెస్ట్ చేయించుకోమన్నారు. థైరాయిడ్ టెస్ట్ చేయించుకోమంటే సరే అన్నట్టుగా మెడిసిన్ టెన్ డేస్కి ఇచ్చిండ్రు. టెన్ డేస్కి ఇచ్చిన తర్వాత ఒక త్రీ డేస్ వాడిన. త్రీ డేస్ వాడిన తర్వాత ఇప్పుడు మన ఫాస్టింగ్ ప్రేయర్స్ అయినాయి కదా మొన్న, ఆ ప్రేయర్లో పెట్టినా ఇంకా నేను డైలీగా ఫాస్టింగ్ ఉండి నన్ను కంపల్సరిగా ముట్టి స్వస్థపరచాలి, నాకేంది ఇది ఎందుకు వస్తుంది ఇది, అసలు హాస్పిటల్కి వెళ్తే ఈసీజీ తీసుకున్నా నార్మల్ వచ్చింది, ఎందుకు వస్తుంది, ఎక్కువ ఎక్కువ అప్పుడు నా డేలో వస్తుంది, ఇప్పుడు నైట్లో వస్తుంది, ఎందుకని వస్తుంది అనేసి నేను ప్రేయర్ చేసుకుంటున్నాను. రెండు టూ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో ఉన్నప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు. Two days two days fasting prayer లో ఉన్నప్పుడు నాకు ఏదో ఒకటి ఏదో ఫీలింగ్ అనిపించింది, నాకు చెప్పడానికి వస్తలేదు కానీ ఏదో ఒక ఫీలింగ్ ఇంకా రాదు అనే ఫీలింగ్ నాలో అనిపించింది. అంటే దేవుడు నన్ను స్వస్థపరిచిందని నేను నమ్మకం కలిగి ఉన్నాను. ఇప్పటి వరకు అయితే మెడిసిన్ ఆ రోజు నుంచి ఫాస్టింగ్ ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు ఇంకా టాబ్లెట్లు వేసుకుంటలేను. ఒక నాలుగు ఐదు టాబ్లెట్లు వేసుకున్నాను. టాబ్లెట్లు వేసుకున్నా కానీ కూడా నాకు అట్లనే వచ్చింది. కానీ ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అయితే మళ్ళీ రావట్లేదు. నన్ను దేవుడే స్వస్థపరుస్తున్నాడని నేను నమ్ముతున్నాను.